దీంట్లోకి వస్తుంది ఇది కృష్ణాపాతి విజవాడకు విజవాడకు వస్తుందన్న అంజయ్య మనకు ముందు మూడు అరెస్ట్ చేసుకుంటే విజయవాడకి వాటర్ క్లోజ్ అయిపోద్ది ఇంకా ఇది అరేస్ట్ చేసినానే విజవాడ వాటర్ మూడు బ్రీజెస్ ఇక్కడ ఎర్పాటుని ఎర్పాటుని బ్రీజెస్ పొడలన్నీ కూడా చాలా దగ్గర చూసుకోమని నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇరిగేషన్ మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారు గత మూడు రోజులుగా రాత్రి పగలు ఇక్కడే ఉండి ఎట్టి పరిస్థితుల్లోనే ఈ వాటర్ ఫ్లోని ఆపాలి వాటర్ ఫ్లోని అరికట్టాలి ఇక్కడ అరికడితేనే కానీ అక్కడ విజయవాడకు వచ్చే ఆ ముంపు అనేది తగ్గదు అనే ఉద్దేశంతో నిద్రాహారాలు మాని నాయకుడు తాలూకా ఆదేశాల మేరకు ఇల్లు వాకిలి వదిలి ఇదే గట్టు మీద నిద్రాహారాలు మానున్న నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేకంగా నేను ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున డిజాస్టర్ మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకోవాలి ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చాను ఒకసారి చూద్దాము అసలు బుడిమేరు విషయం ఎలా ఉంది అని చూద్దామని చెప్పి ఈరోజు ఇక్కడికి రావడంతోనే రావటమే చాలా కష్టం వచ్చి ఇక్కడికి రావడం ప్రయాసం వచ్చి ఇక్కడ రావడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వర్క్ చూస్తూ ఉంటే అసలు నిజంగా ఇలాంటి వర్క్ ఉన్న చోటికి జగన్మోహన్ రెడ్డిని ఒక్కసారి ఇక్కడ తీసుకురావాలి ఎందుకంటే బుడమేర్ అంటే ఒక నది బుడమేరు గేట్లు ఎత్తాడు బుడమేరు అంటే బుడమేర్ అంటే ఏంటో కూడా తెలియని వ్యక్తి సీఎం అయిపోయి ఐదు సంవత్సరాలు ప్రజల తాలూకా కష్ట నష్టాలని పక్కన పెట్టి సుమారుగా ఐదు సంవత్సరాలు కూడా తన లాభాపేక్ష గురించి పరిపాలించిన వ్యక్తి ఈరోజు బయటకు వచ్చి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే మళ్ళీ పైగా ప్రజలందరినీ గురి చేయడం ఏదో బుడమేరు లెవెల్ పెరిగిపోయింది మళ్ళీ వాటర్ అంతా కూడా విజయవాడ మీదకి వచ్చేస్తుందట ఇలాగటా అలాగంటే సాక్షిలోని నోటుకు వచ్చినట్టు రాయటం అసలు ఈ వాస్తవ పరిస్థితి తెలుసుకోవాలి వాస్తవ పరిస్థితి ప్రజలకు తెలియచెప్పాలన్న ఉద్దేశంతో ఈ రోజు నేను రామానాయుడు గారు ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్రెడీ మూడు ఇక్కడ చాలా ఈ బ్రీచెస్ వేయడం కూడా చాలా కష్టం కట్టడం చేయడం కూడా చాలా కష్టం ఎందుకంటే మొత్తం లూజ్ సాయిల్ ఈ లూజ్ ఆయిల్ మీద వెహికల్స్ రావడం కూడా చాలా కష్టమైన పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ఇటువైపు అక్కడ బ్రిడ్జ్ క్లోజ్ చేయాలనే ఉద్దేశంతో ఒక బ్రిడ్జ్ ఆల్రెడీ క్లోజ్ చేసి సక్సెస్ఫుల్ గా పూర్తి చేయడం ఈ రోజు ఈవినింగ్ కల మళ్ళీ రెండో బ్రిడ్జ్ పూర్తి చేయడానికి సమాయతం అవ్వడం మూడో బ్రిడ్జ్ కూడా పూర్తి చేసి ఈ రోజు నేను ఇక్కడ నుంచి కదులుతానని చెప్పి ఇరిగేషన్ మినిస్టర్ గారు కానీ అధికారులు అందరూ కూడా సమాయతం అవడం ఇవన్నీ చూస్తూ ఉంటే నేను ఒక్కరే చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి నిర్మల్ రామారాయణ గారు నేను ఒక్కసారి ఇక్కడికి రావ ఒకసారి గొడవనంటే ఏంటో తెలుస్తుంది పన్ను ఎలా జరుగుతుందో తెలుస్తుంది పనులు ఎలా చేయించాలో కూడా నీకు తెలుస్తుంది అంతేగాని ఎక్కడో కూర్చొని నేను లండన్ పోతాను కాబట్టి ఓ రెండు మూడు మాటలు మాట్లాడేసి లండన్ ఎగిరిపోదాం అనుకుంటే అవ్వదు కదా ఈరోజు ఒకటే చెప్తున్నాం నాయకుడు చిత్తశుద్ధి ఉంది ఆ నాయకుడికి నాయకుడు కింద పనిచేస్తున్న మా మంత్రులందరికీ చిత్తశుద్ధి ఉంది ఎమ్మెల్యేలందరికీ చిత్తశుద్ధి ఉంది ఓవరాల్గా ఎన్డీఏ కూట చిత్త ఎట్టి పరిస్థితుల్లోనైనా ప్రజలందరూ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకుంటారు